Hello friends, welcome back to our channel. ఆస్ట్రేలియాలో ఖలిస్తాన్ మద్దతుదారులు అరాచకానికి పాల్పడ్డారు. భారతీయులపై దాడికి పాల్పడ్డారు. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో ఆదివారం ఈ ఘటన జరిగింది. కొంతకాలం నుంచి అక్కడ ఖలిస్తాన్ అనుకూల, భారత వ్యతిరేక ఉద్యమాలు ఎక్కువ అవుతున్నాయి. దీన్ని నిరసిస్తూ ఆస్ట్రేలియాలోని భారతీయులు ఒక నిరసన చేపట్టారు. మెల్బోర్న్లోని ఫెడరేషన్ స్క్వేర్ వద్ద ప్రభుత్వ అనుమతితో భారతీయులు నిరసన చేపట్టారు. అలాగే ఖలిస్తాన్ ఏర్పాటుపై రెఫరెండం కూడా నిర్వహించాలనుకున్నారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే దీనికోసం భారతీయులు మన జాతీయ జెండాలు చేతపట్టుకుని నిరసన దీక్ష నిర్వహించారు. ఈ సమయంలో అక్కడి ఖలిస్తాన్ మద్దతుదారులు ఆ ప్రదేశానికి చొచ్చుకొచ్చారు. ఖలిస్తాన్ జెండాలు పట్టుకుని భారతీయులపై దూసుకొచ్చారు. భారత జాతీయ జెండాలు పట్టుకున్న వారిపై రాళ్లతో దాడి చేశారు. కత్తులతో బెదిరించారు. మన జెండా కర్రల్ని ధ్వంసం చేశారు. ఈ ఘటనలో ఐదుగురికి గాయాలయ్యాయి. వారికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. భారతీయులపై ఖలిస్తాన్ మద్దతుదారులు దాడికి పాల్పడడంతో వెంటనే స్థానిక పోలీసులు స్పందించారు. ఘర్షణ పెద్దది కాకుండా నియంత్రించారు. ఘటనకు బాధ్యులైన ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. మరికొందరిపై కేసు నమోదు చేశారు. విధ్వంసానికి పాల్పడినందుకు కొందరికి జరిమానా కూడా విధించారు. ఈ ఘటనపై బీజేపీ నేత ముజిందర్ సింగ్ సిష్రా స్పందించారు. ఇండియాకు వ్యతిరేకంగా ఖలిస్తాన్ మద్దతుదారులు చేసిన విధ్వంసాన్ని ఖండించారు. ఇలాంటి ఘటనలు భారతీయుల మధ్య ఘర్షణలు పెంచి విభేదాలకు కారణమవుతాయని ఆయన అభిప్రాయపడ్డారు. నిందితులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఇదిలా ఉంటే అమెరికా డెలావర్లో జరగబోయే భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా కూటమి క్వాడ్ సమావేశం కోసం ప్రధాని నరేంద్ర మోడీ బయలుదేరాడు. అయితే అమెరికాలో మోడీ అడుగుపెట్టే కొన్ని గంటల ముందు వైట్ హౌస్ అధికారులు ఖలిస్తానీ మద్దతు గ్రూపులతో సమావేశమైంది. అమెరికా గడ్డపై ఏదైనా అంతర్జాతీయ దురాక్రమణ నుంచి రక్షణ ఇస్తామని సదరు సిక్కు గ్రూపులకు వైట్ హౌస్ అధికారుల నుంచి హామీ ఇచ్చింది. అమెరికాలో ఉన్నప్పుడు అమెరికన్ పౌరులను హాని నుంచి రక్షించడానికి కట్టుబడి ఉన్నామని చెప్పారు. డెలావేర్ క్వాడ్ సమ్మిట్లో పాల్గొనడంతో పాటు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో సమ్మిట్ ఆఫ్ the future కార్యక్రమంలో ప్రసంగించడానికి ప్రధాని మోడీ అమెరికాకు వెళ్లారు. అమెరికాలో ల్యాండ్ అయ్యే కొన్ని గంటల ముందే అమెరికన్ సిక్ కాకస్ కమిటీకి చెందిన ప్రీత్ పాల్ సింగ్తో పాటు Sikh Coalition and Sikh American Legal Defense Education Fund ప్రతినిధులు వైట్ హౌస్ అధికారులతో సమావేశంలో పాల్గొన్నారు. అంతకుముందు ప్రీత్ పాల్ సింగ్ ఎక్స్పోస్ట్లో అమెరికన్ అధికారులు సిక్కు అమెరికన్లను రక్షించడంలో అప్రమత్తంగా ఉన్నందుకు ధన్యవాదాలు తెలిపారు. సిక్కు వేర్పాటువాదులతో అమెరికా జాతీయ భద్రతా మండలి సమావేశం నిర్వహించడం ఇదే తొలిసారి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.